ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన పనికి కనీస వేతనం 26,000 వెంటనే కనీస వేతనం 26,000 వెంటనే కనీస వేతనం 26,000 వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ జీపీ కార్మికులను పర్మనెంట్ జీపీ కార్మికులను పర్మనెంట్ ఐఎఫ్టియు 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 అమలు చేయాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. సమాన వేతనం, సమాన వేతనం. ఇవ్వాలి. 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 చేయాలి. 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 జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
సుప్రీంకోర్టు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం ఎన్నికల్లో వాగ్దానం ప్రకారం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రామ కార్మికులను పర్మనెంట్ పర్మనెంట్ తమ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ప్రజారోగ్యం కోసం పనిచేస్తున్నటువంటి కార్మికులు రాష్ట్రంలో సుమారు 50,000 మంది కార్మికులు ఉన్నారు.
అమలు చేయాలి. అమలు చేయాలి. చేయాలి. చేయాలి.
మరి ఈ కార్మికులందరూ కూడా తమ వేతనం పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి గత కేసీఆర్ ప్రభుత్వంలో సమ్మె చేస్తే చర్చల పేరిట కాలయాపనం చేసి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం మోసం చేసింది. అప్పుడు ఆ సమ్మెకు మద్దతు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కార్మికుల వేతనాలు పెంచి పర్మనెంట్ చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు. మరి ఇప్పటికీ ఈ డిసెంబర్ వస్తే 2 ఏళ్ళు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే వేతనం పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సుప్రీంకోర్టు కూడా 2016 అక్టోబర్ 26 తారీఖు నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. ఒక పనికి రెండు రకాల వేతనం సరైనది కాదు, అది వివక్షత అని చెప్పి కూడా చెప్పి ఉన్నది. మరి దాని ప్రకారం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సఫాయి కార్మికులందరికీ వేతనం పెంచి పర్మనెంట్ చేసినప్పుడు మాత్రమే ఈ సఫాయి కార్మికులకు న్యాయం చేసినట్లు. అంతేగాని ఢిల్లీకి పిలిపించి కేవలం శాలువా కప్పి దండం పెడితే సరిపోదని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే కార్మికులకు శాలువా కప్పి కాళ్ళు మొక్కితే ఏమి లాభం? 8 గంటల పనిని 12 గంటలు చేస్తూ ఉంటే వాళ్ళు మనుషులా పశువులా అనే విషయం ఆలోచించకుండా కేవలం కంపెనీలకు పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఉడిగం చేసినటువంటి ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఈ లేబర్ కోడ్లను అమలు చేయమని చెప్పి తీర్మానం చేసి సెంట్రల్కి పంపాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా అనేక దఫాలుగా వేతనం పెంచాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ డిసెంబర్ తర్వాత ఈ కార్మికుల భవిష్యత్తు ఎట్లా, ఇంకెన్నాళ్ళు వీళ్ళు బాధలతో ఉండాలా, వేతనాలు ఎందుకు పెంచారని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్పి ఐఎఫ్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. కార్మికులందరూ కూడా మీరు ఉద్యమానికి పోరాటానికి రావాలి, మన బతుకులు మార్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి మనం వేచి చూడవలసిన అవసరం లేదు. మన సమస్యల పరిష్కారం మన పోరాట మార్గం ఒకటే కాబట్టి ఐఎఫ్టియు పిలుపు మేరకు మీరు కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి, అట్లాగే కనీస వేతనం 26,000 పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి మరోసారి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.